Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Ray ZR. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాను. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ మోడల్ 2024 మేలో అయితే తీసుకున్నారు. ఈ వెహికల్ ఓన్లీ ఒక నెల మాత్రమే వాడారు. అవునండి, ఓన్లీ 1 మంత్ మాత్రమే యూజ్ చేశారు. అది కూడా 950 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. 950 కిలోమీటర్లు అంటే చాలా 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 తక్కువ కిలోమీటర్స్. అసలు వెహికల్ ఎలా ఉందంటే షోరూంలోంచి కొత్త వెహికల్ తీసుకొని వస్తే బయటకు ఎలా ఉంటుందో అదే క్వాలిటీతో అయితే వెహికల్ అనేది ఉంది. నేను మీకు టాప్ టు బాటమ్ వీడియోలో క్లియర్గా చూపించాను. అన్ని వైపులా ఇంజిన్ లోపల కూడా నేను వీడియో షూట్ చేసి చూపించా. క్లియర్గా గమనించండి. చాలా అంటే చాలా బాగుంది కొత్త వెహికల్. ఇంక ఈ వెహికల్ గురించి సపరేట్గా నేను స్క్రాచ్లెస్, ఇంకా టైర్ గురించి, ఇంజిన్ గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. 100కి 200% వెహికల్లో ఫుల్ క్వాలిటీ అండ్ టోటల్ కొత్త వెహికల్. 950 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. మోడల్ 2024 మేలో అయితే తీసుకున్నారు. కానీ ఒక నెల రోజులు మాత్రమే వాడి వెహికల్ అనేది పక్కన పెట్టారు. వెహికల్ మాత్రం 100% ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు అండ్ టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఒకసారి వీడియోలో బాగా గమనించండి. నేను ఇంజిన్ లోపల కూడా చూపిస్తున్నాను కదా, ఎక్కడ కూడా కనీసం డస్ట్ కూడా చేరలేదు, అంత ఫుల్ క్వాలిటీ ఉంది. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చూడండి. 950 కిలోమీటర్స్కి నేను తీసుకొచ్చా. ఇంకా సర్వీసింగ్కి, వాటర్ వాష్కి వాటన్నిటికి తిరగడానికి నాకు ఒక 20 కిలోమీటర్స్ అయితే యాడ్ అయింది. టోటల్ ఇక్కడ 972 కిలోమీటర్స్ అయితే మీకు ఇక్కడ రీడింగ్ చూపిస్తుంది కదా. సో ఇది రీడింగు. ఇంకా బూట్ స్పేస్లో కూడా చూడండి ఎంత కొత్తగా ఉందో, కనీసం ఎక్కడ కూడా మీకు డస్ట్ కూడా చేరలేదు, అంత కొత్త వెహికల్. చూడండి డిక్కీలో కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు డస్ట్ కూడా చేరలేదు, అంత నీట్గా ఉంది. సో మీరు ఎవరైనా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా కూడా నమ్మరు, కొత్త వెహికల్ షోరూంలోకి వెళ్ళి తీసుకొచ్చామంటేనే నమ్ముతారు. సో అంత ఫుల్ క్వాలిటీ ఉంది. Yamaha Ray ZRలో బ్లూ కలర్స్ చాలా బాగా సేల్ అవుతుంటాయి. ఎందుకంటే ఇది సేమ్ Yamaha ఇంజినే, Yamaha Fascino ఇంజినే. సో రెండు వెహికల్స్ ఒక్కటే సేమ్ ఫీచర్స్ ఉంటాయి, మంచి మైలేజ్ వస్తుంది, అలాగే రోడ్ గ్రిప్స్ బాగుంటాయి, సస్పెన్షన్ బాగుంటుంది. Yamaha స్కూటర్స్లో Yamaha Ray ZR and Fascinos మాత్రం చాలా బాగా సేల్ అవుతున్నాయి అండ్ మంచి మైలేజ్ కూడా వస్తాయి.
So Yamaha Fascino and Yamaha Ray ZR కోసం వెయిట్ చేస్తుంటే మాత్రం ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే 950 కిలోమీటర్లు అంటే చాలా తక్కువ అండ్ మీకు షోరూమ్ ప్రైస్ కంటే చాలా తక్కువకే నేను ఇస్తాను. షోరూమ్ ప్రైస్ దాదాపు 140 వరకు అయితే ఉంది, మీకు 1,40,000 వరకు అయితే ఉంది. నేను హాఫ్ రేట్కే మీకు ఇస్తాను, 1,40,000 లేదా ఒకవేళ మీకు 1,30,000 కూడా మీ నియర్లో ఎక్కడైనా దొరికితే కూడా నేను కేవలం 80,000కే ఇస్తానండి. మీకు షోరూమ్ ప్రైస్ 1,30,000 నుంచి 1,40,000 వరకు ఉంటే ఒకవేళ కాల్కులేట్ చేసుకోండి, మీకు ఇది ఒక 20, అదొక 40, 60, 50-60 వేలు తగ్గుతుంది. 50,000 నుంచి 60,000 వరకు మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. నేను చెప్తున్న ప్రైజు కేవలం 80,000 చెప్తున్నాను. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, మా సబ్స్క్రైబర్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి, షోరూమ్ ప్రైజు అండ్ బయట మార్కెట్స్లో ఉన్న ప్రైజెస్కి క్యాల్కులేట్ చేసుకోండి. అండ్ ఆ క్వాలిటీకి ఈ వెహికల్ క్వాలిటీకి కూడా టాలీ చేసుకున్న తర్వాతే మీరైతే వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. సో ఫైనల్గా ఇంకోసారి చెప్తా, వెహికల్ మోడల్ వచ్చి 2024 model, just only one month use చేశారు, 950 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ చేశారు, 100% వెహికల్ క్వాలిటీ, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ప్రైస్ నేను 80,000 చెప్తున్నాను. నా location Tirupati. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే వీడియో కింద నా డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి మన షోరూమ్ విజిట్ చేయండి. Thank you.